హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Maa Palle Vanta channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. చాలా రోజులు అయిపోయింది కదా మనం డ్రెస్సెస్ తీసుకురాక, కొంచెం బిజీగా ఉండడం వల్ల కుదరలేదన్నమాట. ఈరోజు అయితే మీ ముందుకి ఇంకా స్టాక్ చాలా వచ్చింది కానీ అది ఓపెన్ చేయలేదు. ప్రస్తుతానికి మాత్రం ఈ టెన్ టు లెవెన్ డ్రెస్సెస్ వరకు మీకు చూపిస్తాను. తక్కువ ప్రైస్లో తెమ్మన్నారు కదా, ఇవి చాలా తక్కువ ప్రైస్ అనమాట. క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంది. మీకు వన్ బై వన్ అంటే తక్కువ టైంలోనే చూపించేస్తాను. ఇవి వచ్చేసి ఇప్పుడు నేను వేసుకున్నాను కదా black colour frock, pure cotton ఇది. దీంట్లో త్రీ కలర్స్ వచ్చాయి. ఇప్పుడు నేను వేసుకున్నది ఒకటి, ఇది ఒకటి, ఇది బాటిల్ గ్రీన్ ఒకటి వచ్చింది. ఈ త్రీ కలర్స్ అయితే ఉన్నాయి. ఇలా వస్తుంది అనమాట. దీనికి పఫ్ హ్యాండ్స్ లాగా ఇచ్చారు చిన్నగా, సింగిల్ లేయర్ తోటి మనకి కొంచెం ఇట్లా ఎలాస్టిక్ వచ్చింది హ్యాండ్స్ దగ్గర. ఇదేం అంత హట్టింగ్ ఏం లేదు, గుచ్చుకోవడం చాలా సాఫ్ట్గా ఉంది. ఇది వచ్చేసి లాంగ్ ఫ్రాక్ టైప్లో వచ్చింది, ప్రింటెడ్ వచ్చింది అనమాట మొత్తం అంతా కూడాను. కింద కుర్చీ టైప్లో వచ్చింది, చాలా బాగుంది, కంఫర్ట్గా ఉంది, చాలా మెత్తగా ఉందన్నమాట, హాయిగా ఉంటుంది జర్నీకి. అలాగే ఓకే అండి, ఇదైతే ఒకటి ఫ్రాక్ నేను ఒకటి చూపిస్తున్నాను, ఇంకోటి సేమ్ అలాగే ఉంటుంది. దీంట్లో సైజెస్ వచ్చేసి మనకి ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ వరకు అవైలబుల్ ఉంటాయి. సింగిల్ ఫ్రాక్ మోడల్ అనమాట ఇది, లాంగ్ ఫ్రాక్. చాలా బాగున్నాయి కలర్స్. క్లాత్ మాత్రం చాలా చాలా బాగుంది, ఎంత మెత్తగా ఉందో చూడండి, చాలా కంఫర్ట్గా ఉంటుంది, వేసుకున్నట్టుగా కూడా లేదు. దీని ప్రైస్ వచ్చేసి లెవెన్ నైంటీ ఫైవ్ రూపీస్. మీకు ఆన్లైన్ అయితే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. షాప్కి వెళ్తే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది. షాప్ అడ్రస్ వచ్చేసి న్యూ my fair lady, Dilsukh Nagar, Saibaba టెంపుల్లో, ఎస్బీఐ బ్యాంక్ ఆపోజిట్లోనే ఉంటుంది. కావాలంటే వీడియో డిస్క్రిప్షన్లో లింక్ కూడా ఇస్తాము లొకేషన్ది. షాప్కి వెళ్ళే వాళ్ళు వెళ్ళొచ్చు, డిస్కౌంట్ తీసుకోవచ్చు. చూడండి. ఓకే అండి, దాంట్లోనే ఇదొక కలర్ అనమాట. మీకు ఒకవేళ నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీయండి, స్క్రీన్ పైన నెంబర్కి వాట్సాప్ చేస్తే మేము కొరియర్ చేస్తాము. లేదంటే షాప్కి వెళ్ళినా సరే మీకు టెన్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి eleven ninety five rupees. M to double X వరకు సైజెస్ అవైలబుల్ ఉంటాయి ఈ ఫ్రాక్లో. అలాగే నెక్స్ట్ వన్ వచ్చేసి పీచ్ కలర్. దీని ప్రైస్ వచ్చేసి మనకి థర్టీన్ నైంటీ ఫైవ్ రూపీస్లో ఈ డ్రెస్ అయితే వచ్చేస్తుందండి. త్రీ పీస్ సెట్ ఇది, చాలా బాగుంది. క్లాత్ అయితే చాలా చాలా బాగుంది. డ్రెస్ కూడా కలర్ కూడా చాలా బాగుంది కదా, అంబ్రిల్లా టైప్లో వచ్చింది. మనకి నెక్ దగ్గర మొత్తం థ్రెడ్ వర్క్ ఇచ్చారు. Thirteen ninety five rupees. దీని కూడా ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ వరకు సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. హ్యాండ్స్ వచ్చేసి ఇలా వచ్చాయి. చివర్లో కూడా మనకి చిన్న బెల్ట్ టైప్లో వచ్చేసి దీనికి కూడా సేమ్ నెక్ దగ్గర ఏదైతే వర్క్ ఇచ్చారో అదే ఇచ్చారనమాట. చాలా బాగుంది క్లాత్. మీరు చూస్తేనే మనకి పట్టుకుంటే నా ఫీల్ తెలుస్తుంది. మనకి ఏ సీజన్లో అయినా ఈజీగా క్యారీ చేయొచ్చు. చాలా బాగుంది టాప్ అయితే ఇది. నచ్చితే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన నెంబర్కి వాట్సాప్ చేయండి. బాటమ్ వచ్చేసి ఇలా వచ్చింది. అలాగే దుప్పట్టా ఎంత బాగుందో దుప్పట్టా అయితే. దీనికి చివర్లో ఇలా కట్ వర్క్ లాగా ఇచ్చారనమాట. చూడండి, చాలా చాలా బాగుంది కదా ఇది. నెక్స్ట్ వన్ వచ్చేసి లైట్ గ్రీన్ బ్లూ కాంబినేషన్లో వచ్చింది. దీనికి బెనారస్ దుప్పట్టా వచ్చింది అనమాట. ఇది కూడా త్రీ పీస్ సెట్టే. దీని ప్రైస్ వచ్చేసి సేమ్ థర్టీన్ నైంటీ ఫైవ్ రూపీస్లో మనకి డ్రెస్ అయితే వచ్చేసింది. ఎం టూ డబల్ ఎక్స్ వరకు సైజెస్ అవైలబుల్ ఉంటాయి. ఆన్లైన్లో అయితే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. షాప్కి వెళ్తే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది.
ఈ డ్రెస్ మెటీరియల్ కూడా చాలా సాఫ్ట్గా ఉంది, మీకైతే ఖచ్చితంగా నచ్చుతుంది. దీనికి వచ్చేసి సైడ్ కట్స్ వచ్చాయి ఇలాగా. నెక్ దగ్గర ఏమో మనకి మగ్గం వర్క్ ఇచ్చారనమాట. వి షేప్లో వచ్చింది నెక్. థర్టీన్ నైంటీ ఫైవ్ రూపీసే. ఇలా వచ్చే హ్యాండ్స్ చూడండి, స్క్రీన్ షాట్ తీసుకోండి. దీనికి లోపల లైనింగ్ కూడా ఇచ్చారు, ప్యూర్ కాటన్ లైనింగ్ ఇచ్చారు. అలాగే డ్రెస్ అయితే చాలా బాగుంది. క్లాత్ మెయిన్ క్లాత్ కంఫర్ట్ చూసుకుంటాం కదా, చాలా చాలా బాగుంది. దీనికి దుప్పట్టా వచ్చేసి బెనారస్ ఇచ్చారనమాట. ఇలా వచ్చింది దుప్పట్టా, చాలా బాగుంది చూడండి. బాటమ్ వచ్చేసి ప్లెయిన్లో ఇచ్చారు ఇలాగా. ఇది మీకు నచ్చితే తప్పకుండా. దీంట్లో కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయో లేవో చూడాలి. మ్యాక్సిమం లేవు, one two or one or two అంతే ఉంటాయి. సైజెస్ మాత్రం అవైలబుల్ ఉంటాయి. కలర్స్ మాత్రం చాలా తక్కువ. ఈ కలర్ మాత్రం చాలా రేర్గా ఉంటుంది. సెవెంటీన్ నైంటీ ఫైవ్ రూపీస్ ఈ డ్రెస్. క్లాత్ అయితే చాలా బాగుంది, మీగడలా ఉందన్నమాట. బాటమ్ వచ్చేసి ఫస్ట్ చూపించేస్తాను, ఇలా వచ్చింది ప్యూర్ కాటన్. ఇది టాప్. దీనికి సైడ్కి మనకి సారీ అండి, సైడ్ కట్స్ ఏం రాలేదు, అంబ్రిల్లా టైపే వచ్చింది. చాలా బాగుంది కదా, లాంగ్ ఫ్రాక్ టైప్లో వచ్చింది. లాంగ్ ఫ్రాక్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు దీన్ని. నెక్ దగ్గర ఏమో చిన్న మనకి ఇట్లా క్లాత్ తోటి రౌండ్గా ఇచ్చేసి డిజైన్ అయితే ఇచ్చారు. దీంట్లో కూడా ఎం టూ డబల్ ఎక్స్ వరకు సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. నెక్ దగ్గర ఏం డిజైన్ ఇచ్చారు, హ్యాండ్స్కి కూడా ఇదే ఇచ్చారు చూడండి. హ్యాండ్స్కి ఏమో అక్కడక్కడ చిన్న చిన్న పింక్ కలర్ బుట్టీస్ తోటి ప్లెయిన్గా లేకుండా ఇలా ఇచ్చారు. డ్రెస్ అయితే చాలా బాగుంది, క్లాత్ కూడా చాలా చాలా బాగుంది. సెవెంటీన్ నైంటీ ఫైవ్ రూపీస్ ఇది. నేను ప్రతి డ్రెస్కి కూడా ప్రైస్ చెప్తున్నాను. దుపట్టా వచ్చేసి ఇలా వచ్చేసింది అనమాట. ఇంకా చాలా కలెక్షన్ ఉంది, డైలీ ఇంకా వీడియోస్ వస్తూ ఉంటాయి చూడండి. ఇలాగా సైడ్కి సేమ్ దీనికి కూడా కట్ వర్క్ వచ్చింది. చాలా సాఫ్ట్గా ఉంది, మీకు ఇలా చూపిస్తేనే తెలుస్తుంది కదా ఫీల్ అనేది. చూడండి ఎంత బాగుందో. మన దగ్గర దుప్పటాస్ మాత్రం హైలైట్ ఉంటాయి. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్, పన్నెండు వందల యాభై రూపాయల్లోనే మనకి ఈ డ్రెస్ అయితే వచ్చేస్తుందండి. చాలా బాగుంది. ఈ కలర్ ఎప్పుడు పెట్టినా సరే ఆగకుండా వెళ్ళిపోతూ ఉంటుంది, మళ్ళీ మళ్ళీ అడుగుతారు. దీనికి వచ్చేసి కాలర్ వచ్చింది, కాలర్ నెక్ ఇచ్చారు చూడండి, క్రాస్గా వచ్చింది, చిన్న థ్రెడ్స్ కూడా ఇచ్చారు. సైడ్కి ఏమో చిన్న కట్స్ వచ్చాయి, లాస్ట్లో వచ్చాయి అనమాట చిన్నగా కొంచెం మనకి. లోపల లైనింగ్తో సహా వచ్చేసింది. కాలర్ నెక్ వచ్చింది, హ్యాండ్స్ ఏమో ఇలా వచ్చాయి. నెక్ దగ్గర ఏమి ఇచ్చారో దానికే చిన్నగా ఇచ్చారనమాట ఇక్కడ. ఇది కూడా త్రీ పీస్ సెట్టే. ఇది వచ్చేసి బాటమ్, మనకి దుప్పట్టా వచ్చేసి ప్లెయిన్లో ఇచ్చేసారు. చాలా మెత్తగా ఉంది, ఎంత అంటే అమ్మమ్మలు కట్టుకుంటారు చూసారా శారీస్, ఆ టైప్లో ఉంది. చాలా చల్లగా ఉంటుంది ఎండాకాలం. నెక్స్ట్ ఇంకా సమ్మర్ స్టార్ట్ అవుతుంది కాబట్టి చూడండి, ప్లెయిన్లో ఇలా ఉంది, చాలా పెద్దగా ఉంది, ఒక ఓనీ టైప్లో ఉందన్నమాట. ఇటు సైడ్ ఎంత ఉందో అటు సైడ్ కూడా అంతే ఉంది. ఈ డ్రెస్ కూడా మీకు నచ్చితే తప్పకుండా స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన నెంబర్కి వాట్సాప్ చేయండి. లేదంటే మీకు దగ్గరగా ఉంటే మాత్రం షాప్ అడ్రస్ ఆల్రెడీ డిస్క్రిప్షన్లో ఇచ్చాం కదా, వెళ్ళొచ్చు. ఇది కూడా త్రీ పీస్ సెట్టే ఇలా వచ్చింది. కలర్ చాలా బాగుంది, చాలా తక్కువగా ఉంటుంది ఈ కలరు. సేమ్ హ్యాండ్స్కి నెక్ దగ్గర ఎలా ఇచ్చారు, హ్యాండ్స్కి చివర్లో అదే వర్క్ ఇచ్చారనమాట, చిన్న చెమ్కీ వర్క్. దీని ప్రైస్ వచ్చేసి సిక్స్టీన్ ఫిఫ్టీ రూపీస్, పదహారు వందల యాభై రూపాయలు ఈ డ్రెస్. ఇది వచ్చేసి బాటమ్ టూ పీస్ సెట్ ఇది. ఓకేనా, స్క్రీన్ షాట్ తీసుకోండి. సేమ్ దాంట్లోనే పదహారు వందల యాభైలోనే ఇంకొక కలరు, స్క్రీన్ షాట్ తీయండి. ఇదే కలరు సేమ్ ఇందా చూపించాను కదా బ్రౌన్ కలర్లో, ఇప్పుడు చూపించిన దాంట్లోనే అదొకటి. ఇది కొంచెం డిఫరెంట్, ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్లో మనకి పెసర్ కలర్లో వచ్చింది త్రీ పీస్ సెట్. చూడండి ఇలా వచ్చింది. సేమ్ హ్యాండ్స్ సేమ్ వర్క్ కూడా ఇలా ఇచ్చారు. చాలా నీట్గా ఉంది వర్క్ కూడా, ఫినిషింగ్ కానీ చాలా చాలా బాగుంది. క్లాత్ అయితే చాలా కంఫర్ట్గా ఉంటుంది. దీంట్లో కూడా ఎం టూ డబల్ ఎక్స్ వరకు సైజెస్ అవైలబుల్ ఉంటాయి. Twelve fifty rupees. షాప్కి వెళ్తే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది. ఆన్లైన్ అయితే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది మీకు. షాప్ అడ్రస్ వచ్చేసి new my fair lady, Dilsukh Nagar, Saibaba టెంపుల్లో, ఎస్బీఐ బ్యాంక్ ఆపోజిట్లో ఉంటుంది. ఇది బాటమ్, ఇది వచ్చేసి దుప్పట్టా అనమాట. ప్లెయిన్లో వచ్చింది, చాలా పెద్దగా వస్తుంది. ఇంతకుముందు చూపించాను కదా దీంట్లోనే ఇలా వస్తుంది అనమాట. సమ్మర్కి అయితే బెస్ట్, జర్నీస్కి కానీ సమ్మర్లో ఆఫీస్కి కానీ చాలా చాలా బాగుంది. మీకు కూడా కావాలనుకుంటే తప్పకుండా ఏ డ్రెస్ కావాలో స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన నెంబర్కి వాట్సాప్ చేయండి. Thank you, bye.